హాయ్ అండి. సో నేను మీ ఫ్యామిలీ డాక్టర్ ravikanth. సో ఈరోజు mbbs లో మేము ఏమి చదువుతాము ఉండే ముఖ్యమైన 13 సబ్జెక్టులు. ఈ 13 సబ్జెక్టులకి ఇంకా ఎడిషన్స్ చాలా ఉంటాయి. సో ఈ 13 సబ్జెక్టులు గురించి ముఖ్యం కోర్ సబ్జెక్ట్స్ గురించి ఒకసారి తెలుసుకుందాం. చాలామంది మన వ్యూవర్స్ కూడా అడిగారు mbbs లో అసలు ఏం చదువుతారు అని. సో కౌన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్ గారు ఒకసారి క్వశ్చన్ అడిగారు. ఏం క్వశ్చన్ అంటే, ఇండియాలో అన్నిటికన్నా టఫెస్ట్ ఎగ్జామ్ ఏంటి అని చెప్పి ఆప్షన్స్లో ఫైనల్ ఇయర్ mbbs ఒకటి ఉంది, ఇంకా మిగిలినవన్నీ ఉన్నాయి. అంటే ఐఏఎస్ అని కానీ అవి కానీ రకరకాలు చాలా రకాల ఆప్షన్స్ పెట్టారు. దాంట్లో అన్నిటికన్నా టఫెస్ట్ ఎగ్జామ్ అనేది ఫైనల్ ఇయర్ mbbs అని ఆన్సర్ ఇచ్చారనమాట. సో ఈ mbbs లో ఏం చదువుతాం అంటే, ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఫుల్ జోష్లో ఉంటారు అందరూ పిల్లలంతా, ఏదో పెద్ద సాధించేసిన లెవెల్లో. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి ఆ పుస్తకాలు అవేమి గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉంటుంది. ఫస్ట్ డే ఎంటర్ అవగానే ఆ టెర్మినాలజీ కానీ, anatomy బుక్ కన్నింగ్హామ్స్ మాన్యువల్ అని ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఉండేది మూడే మూడు సబ్జెక్టులు, anatomy, physiology, biochemistry. Anatomy అంటే స్ట్రక్చర్, అంటే మన బాడీ కాంపోజిషన్ ఎలా ఉంటుంది, తలకొస్తే బ్రెయిన్ ఎలాగుంటుంది, కన్నును కట్ చేస్తే లోపల లెన్స్ ఎలాగుంటుంది, కాడ నుంచి ఈ నరాలు ఏ నరాలు ఎక్కడి నుంచి ఎక్కడికి కనెక్షన్స్ ఉన్నాయి, తర్వాత హార్ట్ని కట్ చేస్తే ఎలా ఉంటుంది, లివర్ని కట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇదంతా స్ట్రక్చర్. anatomy అంటేనే ఇంటర్నల్ anatomy. మేము ఇవన్నీ శవాలు కట్ చేసి వాటిలో ప్రతి స్ట్రక్చరు అబ్జర్వ్ చేసి ప్రతి బోను, ప్రతి నర్వ్, ప్రతి టెండాను, ప్రతి మజిల్ పేరు ఏది అడిగినా చెప్పగలగాలన్నమాట. సో దాంట్లో మీకు గ్రేస్ anatomy అనేది the most famous book అనమాట. అది చాలా పెద్దగా ఉంటుంది, ఇంత ఉంటుంది, అన్నీ పల్చటి పేపర్లు అనమాట. అది చదవలేము అనమాట, ఎందుకంటే 1-1.5 ఇయర్లో దాన్ని ఫినిష్ చేయలేము. సో మరి అంత డీటెయిల్గా చదివినా గుర్తుండదు అనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్, ఒకవేళ ఆపరేషన్ చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఆపరేషన్ చేయాలనుకోండి, ఇక్కడ ఒక నరం ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని ఉంటుంది. ఎందుకంటే ఆ నరం కట్ అయింది అనుకోండి, ఇక్కడ ఒక చిన్న ట్యూమర్ వచ్చి ఇక్కడ ఒక ట్యూమర్ తీస్తున్నాం అనుకోండి, ఇక్కడ ఫేషియల్ నర్వ్ అని ఉంటుంది, అది కనుక కట్ అయితే మూత వంకర పోద్ది. సో అలా సర్జికల్ anatomy అని కానీ, అప్లైడ్ anatomy అని కానీ అవి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకుని మనకి ఫ్యూచర్లో ఉపయోగపడేది ఏదేది జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ ఇది వస్తే ఇది ఉంటుంది, ఇది వస్తే ఇది ఉంటుంది అని.
ఎక్కడెక్కడ ముఖ్యమైన నరాలు ఉంటాయి, ఎక్కడెక్కడ ముఖ్యమైన రక్తనాళాలు ఉంటాయి, ఇలాంటివన్నీ చదువుతాం. ఓ ఫుల్ జోష్లో ఇంకేముంది, టాప్ ఆఫ్ the వరల్డ్లో ఉన్నట్టు ఉంటుంది. mbbs సీట్ వచ్చి మెడికల్ కాలేజీలోకి వెళ్ళేటప్పుడు ఆ నడిచే విధానం కూడా కొంచెం ఆ జోష్లో ఎగిరెగిరి నడుస్తా అంతా అదొక క్లౌడ్ 9లో ఉన్నట్టు కానీ, లేదంటే ఎక్కడో ఆకాశంలో ఉన్నట్టు కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది. First MBBS college, medical college days అనమాట. తర్వాత ఎప్పుడైతే ఇది చదువుతుంటామో, ఒకసారి నాకు ఇప్పటికీ గుర్తుంది, కనింగ్హామ్స్ మాన్యువల్లో అంటే శవాలు కట్ చేసి మనం డిసెక్షన్ చేస్తుంటాం. రేపు పలానా ఆర్గాన్లో ఈ నరాన్ని కట్ చేసి చూడాలి అని అది చదువుతూ ఉంటే నాకు వన్ పేజీకి 45 మినిట్స్ పట్టిందండి. అసలు 45 మినిట్స్ పట్టినా అసలు నాకేం అర్థం కాల. అసలు ఆ టర్మినాలజీ చెప్పాలంటే గ్రీకు లాటిన్ మనం చదువుతున్నామా అన్నట్టే ఉండింది. అంటే గ్రే ర్యామీ కమ్యూనికాంటీస్ అంటారు, వైట్ ర్యామీ కమ్యూనికాంటీస్ అంటారు. అది ఎటు నుంచి ఎటు వెళ్తుంది, ఎక్కడి నుంచి దాని ఆరిజిన్ ఎక్కడ, బ్రెయిన్లో ఎక్కడ ఉంటుంది, బయటికి ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వెళ్తుంది, ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది అని. సో ఇది స్ట్రక్చర్ గురించి అనమాట. అట్లా 45 నిమిషాల్లో ఒక పేజ్ అంటే గుర్తుపెట్టుకోండి. అది ఫుల్ జోష్లో ఉండి ఫుల్ మూడ్లో ఉంటే, అదే మూడ్ లేకుండా డల్గా ఉంటే అంటే ఫుల్ కాన్సన్ట్రేషన్ కుదిరిన టైంలో అది అంత బాగా ఎక్కింది. సో అది అంత ఆ తర్వాత కొంచెం డల్గా ఉంటే అంత అది కూడా ఎక్కదనమాట అసలే. సో ఆ ఎనర్జీ ఎలా ఉండేదంటే ఏ కొండనన్న పిండి చేసేద్దాం అన్నంత జోష్ ఉండేదన్నమాట. కాకపోతే ఆ పుస్తకాలు చదువుతూ చదువుతుండే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది. అరే మనం ఇవన్నీ ఈదలేమురా, ఇది సముద్రం, దీంట్లో తెలివైన మార్గం కనుక్కోవాలి, మనం అవతలొడ్డుకు రీచ్ అవ్వాలంటే మొత్తం సముద్రం మొత్తాన్ని తాగాలనుకోవటం మూర్ఖత్వం అవుతుంది. దీంట్లో ఈ దిక్సూచిని కనిపెట్టాలి, మనం ఏ డైరెక్షన్లో వెళ్తే మనం అవతలొడ్డుకి సేఫ్గా చేరగలుగుతాం మధ్యలో మునిగిపోకుండా అనేది తెలుసుకుని, ఓకే తూర్పు వెళ్ళాలా పడమర వెళ్ళాలా, ఎప్పుడు ఎక్కడ సీ షోర్ దగ్గరలో ఉంది, సముద్రం మధ్యలో ఉన్నట్టు అనమాట. మొత్తం దాన్ని అంతా ఈదలేము మనం కరెక్ట్ డైరెక్షన్లో లేకపోతే మనకి సబ్జెక్టు రాదు, ఇష్టం వచ్చినట్టు చదివితే ఏమీ గుర్తుండదు, ఏది ముఖ్యం గుర్తుండాలో అది గుర్తుండదు, అనవసరం చెత్త అంతా గుర్తుంటుంది, మన బ్రెయిన్ మెమరీ సరిపోద్ది దానికి, మనకి సూపర్ కంప్యూటర్లే సరిపోవు దానికి, అంత సబ్జెక్ట్ ఉంటుంది అనమాట. అది ఆ అవుట్లుక్ ఎప్పుడు వస్తుందంటే Guidance. పర్ఫెక్ట్ గురువు ఉన్నప్పుడు అరే నువ్వు ఇది చదవకరా, ఇది చదువు, ఈ డైరెక్షన్లో వెళ్ళు, ఈ డైరెక్షన్లో వెళ్తే నీ గోలు నువ్వు పర్ఫెక్ట్గా రీచ్ అవుతావు. అట్లా సీనియర్స్ నుంచి అడిగి అడిగి బాగా చదివే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న నీ Guidance ఏంటి అని చెప్పి, లక్కీగా మన ఫ్యామిలీ మెంబర్స్లో డాక్టర్స్ ఉంటే వాళ్ళని అడిగి, ఎంతమందిని ఎక్కువ మందిని అడిగితే అంత మంచిది. మనమే సూపరు మనమే డోపర్ అనుకుంటే కుదరదు. ఎందుకంటే సముద్రాన్ని ఈదాలంటే అంత ఈజీ కాదు. మనం ఎంత సూపర్ ఉన్నా, ఎంత డూపర్ ఉన్నా, ఎంత ఎనర్జీ ఉన్నా కానీ మొత్తం నీరు గారిపోతుంది రాంగ్ డైరెక్షన్లో వెళ్తే అనమాట. సో కాబట్టి మనం అంతంత పెద్ద పెద్ద సబ్జెక్టులు చదివేటప్పుడు మంచి Guidance కోసం కూడా మనం చదువు కాన్సన్ట్రేషన్గా కుదిరే టైంలో ఫుల్ కాన్సన్ట్రేషన్ చదువుకోవాలి. కొన్నిసార్లు మైండ్కి ఎక్కని టైంలో అంతా సలహాలు తీసుకుంటూ ఉండాలి. ఎవరిని అడగాలి, ఎవరికి ఫోన్ చేయాలి. ఆ టైంలో ఫోన్లు లేవు అనుకోండి, మాకు సెల్ ఫోన్స్ అవి లేవు. హాస్టల్లో ఉండేవాళ్ళం, Kakatiya medical college Warangal. So నాకు ప్రపంచంలో అన్నిటికన్నా ఇష్టమైన ప్లేస్ అంటే వరంగల్. సో నేను హైదరాబాద్లో 10 ఏళ్ళు పైన చదివినప్పటికీ కూడా నాకు హైదరాబాద్ అంత నచ్చదు. నాకు I love Warangal, ఎందుకో తెలీదు. సో ట్రైన్లో ఎప్పుడన్నా వరంగల్ మీద నుంచి వెళ్తున్నా కానీ ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది అనమాట. సో ఎందుకంటే మోస్ట్ ప్రెషియస్ టైం అంతా కూడా టీనేజ్ నుంచి mbbs లో జాయిన్ అయ్యి మంచిగా Warangal Kakatiya medical college campus అంటే 100 ఎకరాలు ఉంటుంది, అన్ని పెద్ద పెద్ద చెట్లు, అదొక భలే ఉండేది. సో సిటీ సెంటర్లో అన్నీ we enjoyed. మా ఫ్రెండ్స్ మేము అందరం ఒక్కొక్కటి బర్త్డే అంటే కరీంనగర్ దారిలో వెళ్ళే దారిలో బృందావన్ డాబా అని అందరం 10 కిలోమీటర్లు చక్కగా 10 మంది బైక్లు వేసుకుని వెళ్ళి తిన్నవి, ఇవన్నీ మెమరీస్ చాలా ప్రెషియస్గా అనిపిస్తాయి. That's why నాకు అన్నిటికన్నా ఇష్టమైన ప్లేస్ వరంగల్. సో ఇంకా ఇప్పుడు <laughs> ఎక్కడికి వెళ్ళిపోయాం, anatomy. First year anatomy, తర్వాత physiology. anatomy అంటే స్ట్రక్చరు, కట్ చేస్తే ఏముంటుంది అంటే హార్డ్వేర్ లాగా. ఇప్పుడు కంప్యూటర్కి హార్డ్వేర్ ఉంటుంది, ఈ చెప్పు ఉంటుంది, మెమరీ కార్డు ఉంటుంది, లేకపోతే హార్డ్ డిస్క్ ఉంటుంది, లేకపోతే ర్యామ్ ఉంటుంది, మదర్ బోర్డు ఉంటుంది. ఇది anatomy అనమాట. physiology అంటే సాఫ్ట్వేర్ అనమాట. సాఫ్ట్వేర్ can do wonders అనమాట. అంటే మన బాడీలో ఈ కదలికలు ఎలా వస్తున్నాయి, కళ్ళు రెప్పలేస్తే ఎలా వస్తున్నాయి, ఈ దీనికి ఎక్కడి నుంచి వస్తుంది, మన గుండె ఎలా కొట్టుకుంటుంది, గుండె ఏం చేస్తే ఆగిపోతుంది, ఏం చేస్తే రీస్టార్ట్ అవుతుంది. సో అట్లా ప్రతి అవయవానికి చాలా వ్యాస్ట్గా ఉంటుందన్నమాట. సో దాంట్లో ముఖ్యమైనవన్నీ మనం చదువుకుని గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో హార్ట్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎలా ఉంటుంది, భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇది సాఫ్ట్వేర్ అనమాట. అంటే ఒక కంప్యూటర్ పనిచేయాలంటే స్ట్రక్చర్ ఉంటే సరిపోదు, లోపల జీవము, సాఫ్ట్వేర్, అది రన్ అవటానికి ఉండే మెకానిజమ్స్, మన బాడీలో ఉండే సోడియం ఎలా ఉంటుంది, పొటాషియం ఎలా ఉంటుంది. పొటాషియం మన నార్మల్ లెవెల్ 3 to 5, 7 అయితే చచ్చిపోతాడు మనిషి, బతకడు. 3కి తగ్గినా కానీ మనిషి బతికే అవకాశం లేదు, లేచి నడవలేరు. సో పొటాషియం అంత ఇంపార్టెంట్ అనమాట. అట్లా ప్రతి ఒక్కటి కూడా బాడీలో ఉండే స్ట్రక్చర్స్, ఫంక్షన్స్, ఇవన్నీ కూడా ఫంక్షన్స్ దీంట్లో తెలుస్తుంది అనమాట, సాఫ్ట్వేర్ లాగా.
మూడోది chemistry, బయోకెమిస్ట్రీ, జీవానికి సంబంధించిన chemistry. ఏమేం chemistry తెలియాలి, మనకి బాడీ అంతా కెమికల్సే కాబట్టి మన బాడీలో ఏ ఏ కెమికల్ ఎలా ఎలా పనిచేస్తుంది, ఏ హార్మోన్ ఎలా పనిచేస్తుంది, స్టెరాయిడ్ హార్మోన్ అంటే ఏంటి, పాలిపెప్టైడ్ హార్మోన్స్ అంటే ఏంటి, ఏవి దానికి అలా ప్రతి దానికి మెకానిజమ్స్ చాలా బాగుంటాయి. చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ అనమాట. ప్రతి రోజు ఎంజాయ్ చేస్తూ చదివామన్నమాట. సో దాన్ని ఫుల్గా ఇన్వాల్వ్ అయ్యి అట్ the same time ఫుల్గా చదవటం, ఖాళీ దొరికినప్పుడు చక్కగా ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేయటం, రెండు మనం రెండు చేయాలి. లేకపోతే మరీ మెషిన్ లాగా చదువుకున్నా కానీ మన ఫన్ను మిస్ అయిపోకూడదు లైఫ్లో. సో ఫస్ట్ ఇయర్ MBBSలో 3 సబ్జెక్ట్స్ తెలుసుకున్నాం కదా. ఇది వీడియో ప్రొలాంగ్ అయిపోయేటట్టుంది. రెండో వీడియోలో సెకండ్ ఇయర్ గురించి చూసుకుందాం. Thank you very much.